జరుగుతున్నది, జరిగిపోయింది సాతానుడికి తెలుసు. జరుగుతుంది, జరిగిపోయింది సాతానుడికి, జరగబోయేది దేవుడికి ఒక్కడికే తెలుసు. జరుగుతుంది అడిగి తెలుసు. మన నోటి నుంచి మాట వచ్చిందా పట్టుకుంటాడు. జరిగిపోయింది అడిగి తెలుసు, జరుగుతున్నది తెలుసు, జరగబోయేది దేవుడికి మాత్రమే. యోబయ్యని రెండంతలుగా ఆశీర్వదించాలని దేవుడు ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆ సంగతి సాతానుడికి తెలియదు. ఒకవేళ రెండంతలుగా యోబయ్యని ఆశీర్వదిస్తాడని తెలిస్తే అసలు వీడు పాడు చేసేవాడు కాదు. యోబయ్యని పాడు చేయకుండా ఉంటే ఒక వంతే ఉండేది, పాడు చేసి అనవసరంగా రెండంతలు చేసేటాడు. రేపు జరగబోయే సంగతి, దేవుడు నిన్ను ఆశీర్వదించే సంగతి దేవుడికి నీకు మాత్రమే తెలుసు, సాతానుడికి తెలియదు. కనుక మీ ప్రార్థన ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది, మీ మనవులు అంగీకరించబడతాయి. మీరు దేవుని సన్నిధిలో మిమ్మల్ని మీరు తగ్గించుకుని ఉపవాసం ఉండి ఆయనతో సహవాసం చేస్తూ గోజాడుతున్న మీ మనవులు ఆయన అంగీకరించి మిమ్మల్ని దీవిస్తాడు.